హలో అండి అందరికీ, welcome to my channel Annam Ayurvedham. ఈరోజు స్పెషల్ మేక కాళ్ళు కర్రీ అండి. ఇది కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళకి, కొంచెం జాబ్స్ నుంచుని చేసే వాళ్ళు జాబ్స్ ఉంటాయి కదా, లైక్ వాచ్మెన్ ఇంకా సంథింగ్ అలాంటి వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ ఉంటాయి కదండి, వాళ్ళకి కర్రీ చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. సో ప్రాసెస్ చూసేయండి. మనం తెచ్చుకున్న కాళ్ళు అనేవి వాష్ చేసి నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకుందాము. ఆనియన్స్, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారము. ఒక ఒక వన్ వన్ ఆనియన్ సరిపోతుందండి. వన్ ఆనియన్ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో మీకు కారం ఇష్టమైతే పచ్చిమిర్చి వేసుకోండి, లేకపోతే లేదు. సో చూస్తున్నారు కదా, ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని మసాలా దినుసులు అనేవి లైట్గా యాడ్ చేసుకోవాలి. అవి ఒక్క హాఫ్ మినిట్ ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్ కొంచెం సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. లిడ్ క్లోజ్ చేసుకుని ఫ్రై చేసుకుంటే మనం వేసుకున్న మసాలా దినుసులన్నీ ఆనియన్కి పడతాయండి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చే ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ కొంచెం పసుపు, కొంచెం కారము, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుందాము. కొంచెం ఎండు కొబ్బరి ముక్క ఉంటే యాడ్ చేసుకోండి. కాళ్ళు అనేవి కొంచెం గట్టిగా ఉంటాయి కదా, సో అవి ఆ పీస్ మనం యాడ్ చేయడానికి ఆ పీ అవి సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. సో ఉంటే యాడ్ చేసుకోండి. వన్ మసాలా ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ మసాలా కూడా యాడ్ చేసుకుని ఫ్రై ఫ్రై చేసుకోవాలి పచ్చి వాసన పోయేంత వరకు. నెక్స్ట్ అది వన్ మినిట్ ఫ్రై అయిన తర్వాత కారం కూడా యాడ్ చేసుకుందాము. కారం కూడా వన్ మినిట్ ఫ్రై అవనిద్దామండి, ఎందుకంటే కర్రీస్కి కలర్ అక్కడే మనకి చేంజ్ అవుతుంది. అవి ఫ్రై అయిన తర్వాత మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న ఈ మేక కాళ్ళు అనేవి యాడ్ చేసుకుందాము. ఈ కర్రీ కూడా చాలా బాగుంటుందండి. ఇది పులుసు కింద వండుకుంటారు, పులుసు లేకుండా కూడా వండుకుంటారండి ఓన్లీ మసాలాతో. కానీ కాళ్ళు పులుసు పెట్టుకుంటేనే చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, మా మమ్మీ అవి సాఫ్ట్గా కుక్ అవ్వాలని చెప్పి వాటర్ సపరేట్గా హాట్ వాటర్ వేడి చేసి అప్పుడు యాడ్ చేశారు ఇందులో. మనం కోల్డ్ వాటర్ యాడ్ చేస్తే అవి ఇంకా గట్టిగా అయిపోతాయి. మనం ఏ మటన్ ఆర్ చికెన్ ఏది కుక్ చేసుకున్నా సరే అలా హాట్ వాటర్ బాయిల్ చేసి మనం యాడ్ చేసుకుంటే కొంచెం మీట్ అనేది సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇది ఒక టిప్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అవి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత చింతపండు మనకి పులుపుకి సరిపడగా నానబెట్టి ఆ తీసుకున్న రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక బాయిల్ వచ్చిన తర్వాత సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోండి. మనకు బాయిల్ టైంలోనే సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇది ఇంకొక టెన్ మినిట్స్లో కుక్ అయిపోతుంది అనగా కొత్తిమీర అనేది యాడ్ చేసుకుందాము. ఇంకొక ఫైవ్ మినిట్స్లో చూ తీసి చూస్తే ఎంతో టేస్టీగా ఉండే మేకకాళ్ళు అనేది రెడీ అయిపోతుందండి. సో చూస్తున్నారు కదా, కలర్ఫుల్గా ఎంతో టేస్టీగా మేకకాళ్ళు పులుసు అనేది చాలా బాగుంటుంది. ట్రై చేయండి. Thanks for watching.